మనము పట్టుబట్టలు కట్టుకుంటాం కదా, పట్టుబట్టలు ఎందుకు ధరించాలి అంటే మన ఇంట్లో పూజ చేసుకుంటున్నా, దేవాలయాల్లో పూజలకు వెళుతున్నా, ఏ శుభకార్యాలకు వెళుతున్నా ఎప్పుడైనా కానీ పట్టుబట్టలు అనేటటువంటిది ప్రత్యేక పట్టుబట్టలకు ప్రత్యేక స్థానం, అందులో అనుమానం లేదు. అది మగవారికైనా ఆడవారికైనా చిన్నపిల్లలకైనా ఏ వయసు వారికైనా ఎవరికైనా కానీ, అందున ఆడవారికి మరీ ప్రీతి పట్టుబట్టలు అంటే. పట్టు చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా. అయితే ఈ పట్టు చీరల్ని పట్టుబట్టల్ని కట్టుకొనే దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఉదాహరణకి మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది, ఒక గృహప్రవేశం జరుగుతుంది, పట్టుబట్టలు కట్టుకుంటాము. వివాహం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది, పట్టుబట్టలు కట్టుకుంటాము. దేవాలయానికి వెళ్తాము, పట్టుబట్టలు కట్టుకుంటాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాము, పట్టుబట్టలు కట్టుకుంటాము. మరి ఎందుకండి ఇంత పట్టుబట్టలకే ఎందుకంతటి ప్రాధాన్యత అని అంటే, మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది, ప్రతి వారికి కూడా ఒక ఆరా అనేటటువంటిది ఉంటుంది. ఇది ఏ విధంగా ఉంటుందంటే సప్తవర్ణాలతో ఉంటుంది. ఆ ఆరాని బట్టి మన చుట్టూ ఉన్నటువంటి ఆరా ఏదైతే ఉందో దాని ప్రకారంగా మన మనసు చెప్తూ ఉంటుంది. మన మనసు ఏది చెప్తుంది? ఈ ఆరాని బట్టి మన మనసు బుద్ధికి చెప్తుంటుంది, నువ్వు ఈ రకంగా చెయ్యి, ఈ రకంగా ఉండు అని. ఒక్కొక్కసారి పాజిటివ్గా, ఒక్కొక్కసారి నెగిటివ్గా, అట్లా రకరకాలుగా, ఒకసారి ఆనందంగా, ఒకసారి బాధగా, ఈ విధంగా ఉంటూ ఉంటుంది కదా. అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఆరాని బట్టే ఉంటుంది అని చెప్తుంటారు. సరే, ఈ ఆరా ఉన్నది కదండి, మరి ఇదంతా కూడాను మరి పట్టుబట్టలకి దీనికి సంబంధం ఏమిటి అని అంటే, ఈ పట్టుబట్టలు ఈ మన చుట్టూ ఉన్నటువంటి ఆరా ఏదైతే ఉందో, అది సప్తవర్ణ కాంతి పుంజం ఏదైతే ఉందో దాన్ని అంతా కూడాను పాజిటివ్గా మారుస్తుంది. పాజిటివ్గా మార్చినప్పుడు ఏమవుతుంది, ఆ శక్తి అంతా ఏదైతే ఉందో చుట్టూ ఉన్నటువంటిదంతా కూడాను మొత్తం అంతా కూడా ఆరా ఏ విధంగా ఉంటుందంటే ఎక్కడా కూడా నెగిటివిటీ అనేటటువంటిది ఉండదు, అంతా కూడా పాజిటివ్గానే ఉంటుంది. ఎప్పుడైతే మన బట్టల కట్టుకున్నటువంటి ఈ పట్టు బట్టల ప్రభావంతో చుట్టూ ఉన్నటువంటి ఆరా మీద ఈ శక్తి కాంతిపుంజం ఏదైతే ఉందో సప్తవర్ణ కాంతిపుంజము, అదంతా దాని మీద ప్రభావం పడి మన మనస్సుని తేలిక చేస్తుంది. అప్పుడు మనం కూడా ఆనందంగా ఉంటాం. అందుకు గాను గుళ్ళలోకి వెళ్ళేటప్పుడు లేదంటే శుభకార్యాలకి కానీ ఈ పట్టుబట్టలు కట్టుకోవటంలో ఉన్న ఆంతర్యం ఇది. అంటే మన శాస్త్రం ఏదైతే చెప్పిందో, మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో దాంట్లో కూడా మన ధర్మంలో కూడా సైన్స్ అనేటటువంటిది ఉన్నది పక్కనే, దాన్ని మనం గమనించుకోవాలి. అందుకు పట్టుబట్టలు అనేటటువంటిది కట్టుకోవటంలో ఉన్న ఆంతర్యం ఇది.